Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన వానాకాలం డబ్బులు ఎవరికైతే రాలేదో, అలాగే యాసంగి సీజన్లో కూడా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే కేవలం 4 ఎకరాల వరకైతే ఇచ్చారు కదా, మిగతా వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. మన పాత బకాయిల గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన రెండు పంటలకు సంబంధించిన డబ్బులు అయితే రాలేదని ఇబ్బంది అయితే పడుతున్నారో వాళ్ళందరి కోసం ఈరోజు మనకైతే ఆదివారం రోజున ఆగస్టు 10వ తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. దాంతోపాటు పెండింగ్లో ఉన్న లిస్టుల పేర్లు కూడా రావడం అయితే జరిగింది కాబట్టి ఆ లిస్ట్ ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో రైతులు అనేది కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు బంధు పథకాన్ని వచ్చేసి గతంలో ఉన్న ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. దాన్ని చూసుకొని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతు భరోసా పేరు మార్చి అదేవిధంగా ఆర్థికంగా రైతుల ఖాతాలో సాయం చేస్తున్నట్టు గతంలో మనకైతే మాట అయితే ఇవ్వడం అయితే జరిగింది. మాట ప్రకారంగా చూసుకుంటే ప్రతిసారి వచ్చేసి మనకి 7,500 రూపాయలు చొప్పున రెండు పంటలకి 15,000 రూపాయలు అయితే ఇవ్వాలండి. కాకపోతే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కేవలం 12,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకం ప్రారంభించిన రోజున మనకైతే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత నుంచి మన తెలంగాణలో కేవలం 4 ఎకరాలు కలిగిన వారికి మాత్రమే యాసంగి సీజన్లో డబ్బులు అయితే అందజేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఒక రూపాయి కూడా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది మన రైతులైతే అనుకుంటున్నారండి. సో దాని తర్వాత ఏదైతే వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయిందో, వానాకాలం సీజన్లో కూడా మన తెలంగాణలో కేవలం 4 ఎకరాల నుంచి 10 ఎకరాలు కలిగిన వారికి అయితే ఇచ్చారు. కాకపోతే మరి అందరికైతే డబ్బులు అయితే ఇవ్వలేదండి, కొంతమందికి మాత్రమే ఇచ్చారు. వానాకాలం సీజన్లోనే దాదాపుగా 2,000 కోట్ల రూపాయల వరకు అయితే పెండింగ్ అయితే డబ్బులు ఉన్నాయట. ఆ డబ్బులు మళ్ళీ గతంలో యాసంగి సీజన్లో 4 నుంచి 10 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో అన్నిటిపైన వచ్చేసి మనకైతే ఆగస్టు 15వ తారీఖు నుంచి కొన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు కదా, ఆ రోజున కూడా పాత బకాయిలు కూడా ఇస్తున్నట్టు మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అఫీషియల్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకి త్వరలోనే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఆ డబ్బులు వచ్చిన తర్వాత ఏం మాత్రం వచ్చిందో మనమైతే తెలుసుకోవచ్చండి. ఇంకా ఫర్దర్గా ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you.